ఒరేయ్ సైదులు,
ఇదిగోండి లడ్డు.
నెల తప్పేమంట కదా, శుభాకాంక్షలు. అమ్మమ్మ కాబోతున్నావంట కదా, స్వీట్స్ తినిపించడానికి వచ్చా? అవునైనా యాలి, నీకు కడుపు ఎలా వచ్చిందే?
జోకులు నుయ్యి తవ్వితే నీళ్లు రావేంటమ్మా?
నుయ్యి తవ్విన దగ్గరల్లా నీళ్లు పడతాయమ్మా, అక్కడక్కడ రాళ్ళు కూడా పడతాయమ్మా.
చెప్పవే, నన్ను జాకో అన్నావు, నన్ను జాకో అన్నావు, పూలు పెట్టుకుని పక్కలో పడుకున్నా ముట్టుకోలేదన్నావు, చీర పదేసి ఎదురుగా నిలబడ్డా వెర్రి చూపులు తప్ప వ్యవహారం జరగలేదన్నావు, బ్రా చూపించిన బటన్ విప్పలేదన్నావు, మరి కడుపు ఎలా వచ్చింది? సర్లే, నీ అమ్మకి తెలిసేమో అడుగుతా. ఏమే దానమ్మా, పిల్లల తల్లివి, మొగుడు లేకుండా కడుపు ఎలా వస్తుందో నీకేమైనా తెలిసేంటే? ఎక్కడైనా నోట్లోంచి లింగాలు తీసే స్వామి వారి దగ్గరికి వెళ్ళి, లేకపోతే మీ ఫ్యామిలీ లేడీస్ అంతా అలావుద్దీన్ అద్భుత దీపం లాంటిది ఏదైనా మెయింటైన్ చేస్తున్నారా? సరే, ఎవరూ సమాధానం చెప్పడం లేదు కాబట్టి ఈ కడుపుకి నాకు ఎలాంటి సంబంధం లేదు, ఈ అత్తకి నాకు ఎలాంటి సంబంధం లేదు. పదండ్రా.
అదేంటి నాన్న, శ్రమదానంతో గర్భాధానం చేసి గప్చుప్గా వెళ్లిపోతుంటే కళ్ళలో ఏదో పెట్టుకున్నట్టు కామ్గా ఉండిపోయావేంటి?
మా ఫ్యామిలీ కోసం మరో త్యాగం ఎలా చేయాలా అని ఆలోచిస్తున్నాళ్లే పాపం. ఆలోచించని.
సరే, చించు చించు.
నువ్వు నోరు.
అంటే ఆ రాత్రి,
అంటే ఆ నైటు.
చిచి, ఇక నీకు నాకు ఎలాంటి సంబంధము లేదు.
ఏమిటండి మీరనేది? ఇది మీ స్వయం కృషి వల్ల తప్పిన నెలండి.
నా స్వయం కృషి వల్ల తప్పిన నెలో, ఆ సైదులు గారి కృషి వల్ల పాస్ అయిన నెలో ఎలా నమ్మటం? ఎలా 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 అయ్యో ఎలా ఎలా?
అసలు ఇదంతా బట్టతల వాడి మూలంగానే జరిగింది. వాడిని విడిచిపెట్టను. అరే సైదులు!
ఎస్, ఎందుకు అలా గావు కేకలు పెడుతున్నావు? ఇక్కడే ఉన్నానుగా.
ఒరేయ్, నా చెల్లెలు జీవితంలో నిప్పులు పోస్తావా? నువ్వు మనిషివి కాదురా, రాక్షసుడివి, కిరాతకుడివి, దొంగవి, గొండవి, మోసగాడివి.
ఏం కూసావే? ఏ చెల్లినైతే నేను పాడు చేశాననుకుంటున్నావో ఆ నీ చెల్లిని నేను టచ్ టచ్ కూడా చేయలేదు. ఏ తల్లినైతే నేను చేశాననుకుంటున్నావో ఆ నీ తల్లి నాకు తల్లితో సమానం. ఏ కుటుంబం అయితే నాకు బొత్తు లేదని అవమానపరిచిందో ఆ కుటుంబంలో పరివర్తన తేవాలనే ఆశయం కర్తవ్యంతో ఆడిన నాటకమే గాని నిజం కాదే. బొచ్చ జీవితం అనుకుని, జీవితమే బొచ్చు అనుకుని నువ్వేనే నన్ను మోసం చేసింది.
ఆ రోజు రాత్రి మన్నెవర్నీ ముట్టుకోలేదని బావ నాకు ఆ రోజే చెప్పారు.
అవును వదినా, అన్నయ్య నువ్వు కలవాలని ఈ డ్రామా ఆడాం. ఇందులో ఏమైనా డ్రామాటికల్ మిస్టేక్స్ ఉంటే నన్ను క్షమించండి.
బట్టతలవాడి బుర్రలో బ్రహ్మదేవుడు ఉంటాడంటే ఇన్నాళ్ళు నమ్మలేకపోయాను. నన్ను క్షమించలుడు.
I'm so sorry అల్లుడు. మనిషికి బ్రెయిన్ ముఖ్యంగాని బొచ్చు కాదని నిరూపించావు. Hats off.
Thank you.
బట్టతలవాడు కూడా మనిషేనని, బట్టతలవాడికి మనసుంటుందని ఇప్పుడే తెలిసిందండి. అవడానికి మీది గుండైనా మీ గుండె తిరుపతి కొండంత ఎత్తని ఇప్పుడే తెలిసిందండి. మీరక్కడే ఉండి ఓసారి వంగండి.
ఏ శకుంతలదినా, బాగున్నావా?
బాగున్నానమ్మా. ఏమిటి విశేషం?
మీ మాజీ అల్లుడికి శారదకి పెళ్లి ఖాయమైందిగా, వచ్చే సోమవారమే నిశ్చితార్థం. అయ్యయ్యో, నన్నడకుండా ఇంటికొచ్చారంటే ఏమైంది? ఏమైందంటే వాళ్ళకి వీళ్ళకి పిలుపులు లేవు. అలాగా? రండి, అవతల బోల్డ్ మందిని పిలవాలి. ఇదిగో శకుంతలక్క, పొరపాటున రామాకే. పిలుపులు లేవని తెలియక బొట్టెట్టానమ్మా, ఏమనుకో మాకు. పదండి పదండి.
అమ్మా, నీకేం భయం లేదు, అమ్మ నేనున్నానుగా, ధైర్యంగా ఉండు.
నిశ్చితార్థం దాకా వెళ్లారంటే చాలా అడ్వాన్స్ అయిపోయి ఉంటారు. పైగా ఒకే ఇంట్లో ఉంటున్నారు. ఎంత దూరం వెళ్లారో
నువ్విక్కడ ఉలిక్కి పడితే పాట ఆగిపోద్దేమో కానీ అక్కడ నిశ్చితార్థం ఆగిపోదు. మొగుడుగా నన్ను గౌరవించకపోతే పోయావు, కనీసం మనిషిగానైనా గౌరవించు. నువ్వు ఎదురు కట్నం అడిగావు కాబట్టే వాడు కోపంతో దీన్ని 3 రాత్రులు వాడుకుని వదిలేశాడు.
బాగున్నారా? ఏమిటి అలా చూస్తున్నారు? అన్నీ మీ వస్తువులే. ఒరే, వాటినన్నింటినీ దించి లోపల పెట్టండి రా.
అమ్మాయిని కాపురాన్ని తీసుకొచ్చామమ్మా.
ఎదురుకట్నం తీసుకున్నందుకు అల్లుడు గారు అలిగారట కదా, అందుకే అన్ని తిరిగి తీసుకొచ్చేసాం. ఇంకా ఇక్కడ నిలబడ్డావంటే లోపలికి పదా.
ఆగో, ఎదురుకట్నం తిరిగివ్వమని మేము అడగలేదే.
ఎదురుకట్నం అడగడం తప్పైందని ఒప్పుకుంటున్నానుగా. ఆ బాక్స్ ఇవ్వండి,
అలాగే, ఇదిగోరా.
తీసుకోండి.
మీ అమ్మాయిని నా దగ్గరికి ఎందుకు పంపిస్తున్నట్టు తెలుసుకోవచ్చా?
ఎందుకేమిటి? కాపురం చేయటానికి.
ఎలా చేస్తుంది నాతో కాపురం? నాకు మగతనం లేదని మీరు కోర్టులో పిటిషన్ పెట్టారుగా.
నువ్వు మగాడి కాదని కోర్టుకెళ్ళడం తప్పే. లాయర్తో మాట్లాడి కేసు వెనక్కి తీసుకుంటాం.
ఓకే, లోపలికెళ్ళు.
వెళ్ళవే.
ఆగో,
మళ్ళీ ఎందుకు ఆగమన్నట్టు?
నీ కూతురు శీలవతని డాక్టర్ ఇచ్చిన సర్టిఫికేట్.
శీలవతినని సర్టిఫికేట్ తీసుకురావడం తప్పే.
అంటే నువ్వు శీలవతివి కాదా?
ఎందుకు కాదు? సీత, అరుంధతి, సావిత్రిల కంటే గొప్ప శీలవతి.
అలాంటప్పుడు నా ఇంట్లో నుంచి శీలవతికి వెళ్ళిన నీ కూతురు గర్భవతి ఎలా అయింది?
ఎలా అయిందని ఏమీ తెలియనట్టు అడుగుతావేంటి? నీతో 3 రాత్రులు శోభనం జరిగింది, అయ్యింది.
3 రాత్రులు పడుకుంటేనే 3 నెలల కడుపు వస్తుందా?
కడుపు రావటానికి 3 రాత్రులు అక్కర్లేదు, 3 నిమిషాలు చాలు.
3 నిమిషాలు కడుప? అబద్ధం చెప్పినా అతకాలత్తా.
ఇదిగో అల్లుడు అయిపోయా, ఇంతకన్నా ఎక్కువ చెప్పలేను. ఆడదానికి కడుపు రావడానికి 3 రాత్రులు కాదు, 3 గంటలు కాదు, 3 నిమిషాలు కాదు, 3 క్షణాలైనా చాలు. సరేనా?
3 క్షణాలు చాలు ఆడదానికి కడుపు రావడానికని చెప్పిన దానివి నా అక్క విషయంలో ఎందుకు కాదన్నావు? 3 క్షణాలు కాదు, 3 నిమిషాలు కాదు, 3 గంటలు కాదు, 3 రోజులు నా అక్క నీ కొడుకుతో కాపురం చేసింది. అయినా నెల తప్పింది నీ కొడుకుతో కాదని చెప్పావు. ఎందుకని? 3 రాత్రుల్లో నీ కూతురికి నీ అల్లుడు మూలంగా కడుపు వచ్చినప్పుడు అదే 3 రాత్రుల్లో నా అక్కకి నీ కొడుకు మూలంగా ఎందుకు రాకూడదు? రాదు అంటే నీ కొడుకు మగతనం లేనోడై ఉండాలి, లేదా నా అక్క నీ కూతురులో తిరుగుబోతై ఉండాలి. ఏది నిజం? రెండూ నిజం కాదని నీకు తెలుసు. నువ్వు నీ మొగుడి పక్కలో పడుకుని దీన్ని కన్నావన్నది ఎంత నిజమో, నా అక్క నీ కొడుకుతో కాపురం చేసి నా మేనకోడల్ని కన్నది కూడా అంతే నిజం. నువ్వు ఆ నిజాన్ని తారుమారు చేసి మా కుటుంబానికి గ్రహణం పట్టించావు. నిప్పు లాంటి నా అక్క గదిలోకి పాలేరుగాన్ని పంపించి అదిగో నీ పెళ్ళం తప్పు చేసిందని నీ కొడుకు చూపించావు. అర్ధరాత్రి నిండు చూలాలైన నా అక్కని మెడబెట్టి బయటికి గెంటించి ఆత్మహత్య పేరుతో ఉరి తీయించావు. పుట్టిన బిడ్డపై ప్రమాణం చేస్తూ నాకే పాపం తెలియదంటూ నా అక్క కన్నీళ్లతో కళ్ళు మూయడం నేను ఎలా మర్చిపోతాననుకున్నావే? ఆడపుట్టకు పుట్టి గొడ్రాలుగా ప్రవర్తించిన నిన్ను మాటలతో వదలకూడదని అమెరికా నుండి వచ్చి రంగంలోకి దిగాను. నీ అంతు చూడాలని అక్బర్ కొడుకునని, ఔరంగజేబ్ మనవణ్ణని నీ కూతుర్ని నమ్మించాను. నీ మీద కక్షతోనే ఎదురు కట్నానికి కూడా సిద్ధపడి నీ అల్లుణ్ణయ్యాను. నిన్ను సాధించాలనే 3 రాత్రుల్లో నీ కూతురికి గడుపు చేసి నిన్ను నా కాళ్ళ దగ్గరికి లాక్కొచ్చాను. ఈ క్షణం కోసం నేనెన్నో నిద్రలేని రాత్రులు గడిపాను. ఈ క్షణం కోసమే మా వాళ్ల దృష్టిలో దుర్మార్గుడిగా మారిపోయాను. ఈ క్షణం కోసమే నా పగ చల్లారిపోకుండా అనుక్షణం నిన్ను గుర్తు చేసుకుంటూ బతికాను. ఒళ్ళు కాల్చుకున్నా చావుకి సిద్ధపడ్డా ఈ రోజు తప్పకుండా నాదవుతుందన్న నమ్మకంతోనే అత్త 18 ఏళ్లుగా అజ్ఞాతంలో బతికిన నా మేనకోడలు సాక్షిగా చెప్తున్నాను. మా అమ్మ నా మేనమామలు పెట్టిన ప్రతి కన్నీటి పొట్టికి బాకీ తీర్చుకుంటాను. గడప దాటి ముగ్గేయడానికి నా మేనకోడలు ఎలా భయపడేదో, బజారు ముఖం చూడటానికి నా మేనమామలు ఎలా సిగ్గుపడేవారో అదే గతి అదే పరిస్థితి నీకు పట్టిస్తాను. మా అమ్మ ఎంత కుమిలిపోయిందో అంతకంటే నువ్వు ఎక్కువగా కుళ్ళి కుళ్ళి చావాలి. మా అక్కల నీ కూతురు కూడా అవమానంతో నరకం అనుభవించాలి. అందుకే నీ కూతురి కడుపుకి నాకు ఎలాంటి సంబంధం లేదని, ఆ కడుపుకి కారణం మా ఇంటి పాలేరో మీ ఇంటి కూలోడో అని పక్కా సాక్ష్యం సృష్టిస్తాను. అసలు మీ ఫ్యామిలీ బజార్ ఫ్యామిలీ అని మిమ్మల్ని తలెత్తుకోకుండా చేస్తాను. వెళ్ళండి, వెళ్ళి మీ దిక్కునే చోటు చెప్పుకోండి. Get out, get out!
శారదను పెళ్లి చేసుకోనన్న కారణం ఇదేనమ్మా. నా మేనకోడల్ని నేనే పెళ్లి చేసుకుంటే నింద నిందగానే మిగిలిపోతుందనేనమ్మా.
బాబు, బుద్ధి లేని దాన్ని నిన్ను అర్థం చేసుకోలేకపోయానురా. చిన్నవాడివైనా నీ గొప్పతనానికి చేతులెత్తి దండం పెడుతున్నాను.
అమ్మా అమ్మా అమ్మా.
మూడు నిద్రలప్పుడు రెండు మంచాలు బండలు పగలగొట్టినప్పుడే అనుకున్నాను రా, నా మేనల్లుడు మామూలు మనిషి కాదని. శభాష్, చెయ్యి కలపరా, కలుపు.
ఆగు. నా మేనల్లుడు చెప్పింది నిజమేనా? నిన్నే అడిగేది, వాడు చెప్పింది నిజమేనా?
నిన్ను దోషిలా నిలబెట్టి నానా మాటలు అంటుంటే సమాధానం చెప్పలేకపోయావు. అంటే వంశీ చెప్పినవన్నీ నిజమేనన్నమాట.
నా మేనకోడల్ని చంపించింది కూడా నువ్వే కదూ?
అవును, ఇప్పుడేమంటారు? నన్ను కొడతారా? అయ్యో
నిన్ను కొట్టడం కాదే, చంపుతానే. ఇన్నాళ్ళు చస్తాను చస్తానని నా కాళ్ళు చేతులు కట్టేశావే, ఇవాళ నువ్వు నిజంగానే చావాలి. లేదా నేనే చంపుతానే.
ఏమండి, వద్దు వద్దు, నన్ను కొట్టకండి, నన్ను క్షమించండి. ఏమండి, నన్ను క్షమించండి.
నీ మూలంగా నా అనుకునే వాళ్ళందరికీ దూరం అయ్యాను. ఎన్నిసార్లు నువ్వు నన్ను అవమానించినా ఊళ్ళో వాళ్ళంతా భాస్కర్రావు పెళ్ళాంబుడ్లో తాళం గుర్తులాంటి వాడన్నా. నీలో జమీందారీ వంశాన్ని నుంచి వచ్చిన అహంకారం ఉందనుకున్నానే కానీ మనుషుల్ని చంపే రాక్షస గుణాలు ఉన్నాయని కనిపెట్టలేకపోయాను. ఈనాడు నేను ఒక దెయ్యంతో కాపురం చేస్తున్నానని తెలుసుకోలేకపోయాను. ఇంకొక క్షణం కూడా ఇంట్లో ఉండను. మనుషులున్న చోటకి వెళ్ళిపోతాను, మనుషులున్న చోటకి వెళ్ళిపోతాను.